మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటోంది. హైటెక్ కంప్యూటర్ అంటూ ప్రక్క దేశం ప్రొసీజర్ ఎట్టి అప్పు చేసి పప్పు కూడంటూ ఈ దేశాన్ని తాకట్టు పెట్టి తల్లడిల్లే రైతు ఘోష తట్టడాయే పాలకులాయే. కరెంటు లేక కాల్వలు లేక పంటలన్నీ ఎండిపాయే. నాడు వ్యవసాయ రంగంలో ముందున్న దేశం వెనకబడి ఎదురు చూసే. ఇక కష్టపడకుండానే కడుపులోకి కూడు కంప్యూటరే పెట్టునంట, కంప్యూటరే పెట్టునంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటోంది. శాస్త్రీయ పరిజ్ఞానమున్న చదువుకున్న మేధావులున్న ఉద్యోగాలు లేక యువత పొరుగు దేశాలకే వలస. అధికారులు మేసే మేతలు, విద్యార్థులపై గుండె కోతలు. ఎంసెట్టు లీకు ఈ సెట్టు లీకు చదువులన్నీ అమ్ముడాయే. నాడు సరస్వతి దేవత అనుకున్న దేశం సొమ్ము కోసం అమ్ముడాయే. ఇక మార్కులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువుకుంటే వస్తాయంట, చదువుకుంటే వస్తాయంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటోంది. జనపద గీతాలున్నా దేశవాళీ నృత్యాలున్నా బ్రేకు డ్యాన్సులు వచ్చే ఆహా బ్రెయిను చెదిరే మ్యూజిక్, చెవులు పగలాగొట్టే వెస్టను మన పోరాగళ్ళకే మోడ్రను. చెవులు పగలాగొట్టే వెస్టను మన పోరాగళ్ళకే మోడ్రను. మైకెల్ జాక్సన్ బ్రేకు డ్యాన్సులు నరనరణ ఇండిపాయే. నాడు సంగీత సాహిత్య కళలున్న దేశం అంతరించిపోతుంటే ఇక పల్లె పాటల మోయి డప్పు దరువుకు బదులు ముక్కు ములుగులు ములుగునంట, ముక్కు ములుగులు ములుగునంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటోంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచి వస్తే అసలైన స్వాతంత్రమని అన్నారు గాంధీజీ గారు. నడవడానికి ఆడవాళ్ళేరి కడుపులోన చంపుతున్నారే.
నడవడానికి ఆడవాళ్ళేరి, కడుపులోనా చంపుతున్నారే. ముక్కు పచ్చలారని పిల్లల్ని కూడా సొమ్ము కోసం అమ్ముడాయే. స్వాతంత్రం ఎటుపోయే, త్యాగాలు ఏమాయే, ఆడబతుకులు హీనమాయే. ఇక గాంధీజీ మళ్ళీ దేశానికి వస్తే నాది కాదని వెళతాడే, ఒక్క క్షణమైనా ఉండనంటాడే. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటోంది.